హలో అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? 4 డేస్ అయిపోతుంది కదా నేను వీడియో అప్లోడ్ చేసి. కొంచెం బిజీగా ఉన్నానండి. అందుకే వీడియోస్ పెట్టడం కుదరలేదనమాట. ఇంక ఇప్పటి నుంచి ఒక 3 డేస్కి ఒక వీడియో అయినా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ వేస్తున్నాను. ముందు రోజు ఊతప్పం వేసినాననమాట. ఊతప్పం పిండి కొంచెం ఉండింది, దోశ పిండి కొంచెం ఉంటే 2 మిక్సింగ్ చేసి దోశ వేస్తూ ఉన్నాను. ఇంకా ఇదొచ్చేసి టమాటా రసం కోసమని టమాటా ఉడకబెట్టేశాను. ఇంకా ఇదొచ్చేసి మా లక్కీ కోసమండి. బ్రెడ్ పైన కొంచెం నెయ్యి వేసి వేయించాననమాట. ఇదొచ్చేసి చట్నీ అండి. దోశలకి చట్నీ చేశాను. మామూలుగా బ్రెడ్ సైడ్స్‌లో బ్రౌన్ కలర్ ఉంటుంది కదండీ! అది మా లక్కీకి ఇష్టం ఉండదనమాట. ఎప్పుడిచ్చినా కూడా వద్దు వద్దు నాకు అది వద్దని చెప్తూ ఉంటాడు. అందుకే మా లక్కీ కోసం అని చెప్పి బ్రెడ్ సైడ్స్‌లో ఉన్న బ్రౌన్ కలర్ మొత్తం కట్ చేసి ఓన్లీ వైట్‌గా ఉండే బ్రెడ్ మాత్రమే నెయ్యి వేసి వేయిచేశాను. తింటూ ఉన్నాడు. ఇంకా మా ఆయనకేమో దోశ వేయించాననమాట. ఇంకా ఆ రోజైతే మా ఆయన ఆఫీస్‌కి లీవ్ పెట్టుకున్నాడండి. ఏదో పని ఉందని చెప్పి లీవ్ పెట్టాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, అయ్యప్ప స్వామి ప్రసాదం ఉంది. ఇది ఎవరిచ్చారంటే మా ఇంటి కింద సూపర్ మార్కెట్ ఉందండి. ఆ సూపర్ మార్కెట్‌లో పనిచేసే అన్న తీసుకొని వచ్చాడనమాట మా కోసము. లాస్ట్ ఇయర్ కూడా అన్న మాలేసుకున్నాడండి అయ్యప్ప స్వామి మాల. అన్న కొండకు వెళ్తూ ఉంటే అయ్యప్ప స్వామి కొండకి ప్రసాదం తీసుకురమ్మని చెప్పిన్నాము. అప్పుడు తీసుకొచ్చాడనమాట. మళ్ళీ ఈ సంవత్సరం కూడా వెళ్ళాడు అయ్యప్ప స్వామి కొండకి. మేము ఈసారి అయితే అడగలేదండి తీసుకురమ్మని చెప్పి. కానీ ఈసారి మాత్రం అన్న గుర్తుపెట్టుకొని మరీ తీసుకొనొచ్చాడు మా కోసము. అయ్యప్ప స్వామి ప్రసాదం ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఇక్కడైతే నేను కూడా దోశ వేసుకొని తింటూ ఉన్నాను. మేము మామూలుగా అయితే మార్నింగ్ టైమ్స్ మ్యాక్సిమం జ్యూస్ చేసుకొని తాగేవాళ్ళం కదా, డ్రై ఫ్రూట్ జ్యూస్. కానీ ఈ మధ్య కొన్ని డేస్ నుంచి ఆపేసామండి కొన్ని కారణాల వల్ల. నేను ఇందాక చెప్పాను కదా కొంచెం బిజీగా ఉన్నానని చెప్పి. బిజీ అంటే నేను టీచర్ ట్రైనింగ్ తీసుకుంటున్నాను కదండి, దానికోసమని క్లాసెస్కి అటెండ్ అవుతూ ఉన్నానండి రోజు. అందుకే కొంచెం వీడియోస్ కూడా తీయడం కుదరడం లేదనమాట. ఇది వచ్చేసి మా లక్కీ క్యారియర్ కోసం అండి దోశ వేశాను. ఇంక చట్నీ వచ్చేసి మా ఆయన చేశాడనమాట. ఏమంటే నేను పొద్దున్నే చేసిన్నాను కదా పల్లీల చట్నీ, అది మా ఆయనకు నచ్చలేదంట. ఎందుకంటే అది నేను పల్లీలు ఏమయ్యాయంటే మేము తెచ్చుకున్నప్పుడు బాగానే ఉన్నాయండి. అది కొన్ని డేస్ తర్వాత బూజులాగా పట్టాయన్నమాట. అన్నీ పట్టలేదు, కొన్ని మాత్రమే పట్టినాయి. నేను అవన్నీ బాగా ఏర్పంచేసి అది ఎంత బాగా కడిగేసి ఆరబెట్టేసి ఫ్రై చేశాను. కానీ అవి ఫ్రై చేసినా కూడా అదేదో కొంచెం రకమైన స్మెల్ లాగా వస్తుందంట మా ఆయనకి. ఆ చట్నీ బాగాలేదు అని చెప్పి మళ్ళీ లక్కీకి వేరే చట్నీ వేసి పంపిస్తున్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, చిన్నది పూల కుండి పగిలిపోయిందండి కుండి. ఈ 1 వీక్ నుంచి రోజు ఈ మధ్యలో నైట్ టైం కుక్క వస్తూ ఉందండి ఇంటి దగ్గరికి. కుక్క దేనికి వస్తుందంటే బయట చెత్త బకెట్ ఉందన్నమాట, దానికోసం వస్తూ ఉంది. ఆ చెత్త అంతా బయట అట్లా పరిచేసి గలీజ్ చేస్తూ ఉంది. ఇలా కాదులే అని చెప్పి ఇంకా చెత్త అంతా దానికి కనపడకుండా దాచిపెడదామని అది కుండీల మధ్యలో దానికి కనపడకుండా అలా దాచిపెడుతూ వచ్చానన్నమాట.
కానీ ఆ కుక్క మాత్రం తెలివైన కుక్క అండి. నేను దాచిపెట్టిన కవర్ ఉంటుంది కదా, అది కనుక్కుందనమాట ఎక్కడ పెట్టాను అని. అది కనుక్కొని ఆ చిన్న కుండీని దొబ్బేసి ఆ కవర్ తీసుకొని పోయిందనమాట. ఇక్కడ కింద చూస్తున్నారా, మొన్న పెళ్లి కోసం అని కింద పందిరేసిన్నారు కదా, ఆ పందిరైతే ఇంకా తీయలేదండి. వాళ్ళు అప్పుడే తీయరంట అది. పెళ్ళైన ఒక నెల వరకు అలానే పెట్టేస్తారంట. ఒక నెల తర్వాత మళ్ళీ తీస్తారంట. ఇంకా మా లక్కీ అలా స్కూల్కి వెళ్ళిపోతూనే మధ్యాహ్నం కోసమని వంట స్టార్ట్ చేసుకున్నాను. ఆ రోజు వంట వచ్చేసి చుక్కాకు టమాటా వేసి కర్రీలాగా చేస్తున్నాను. ఇంకో పక్క ఏమో రసం కూడా పెట్టేశాను. చుక్కాకులో కొంచెం మట్టి ఎక్కువగా ఉందనిపించిందండి, అందుకే 2-3 సార్లు బాగా శుభ్రం చేస్తూ ఉన్నాను. అలా చుక్కాకునైతే కడిగి పెట్టేశాను పక్కన. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని నూనె వేస్తున్నానండి. ఇక్కడ నేనైతే కొబ్బరి నూనె యూజ్ చేస్తున్నాను. మేమైతే ఎప్పుడు ఒకే రకం నూనె వాడమండి. ఒక్కొక్క నెల ఒక నూనె మారుస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే అది హెల్త్‌కి కూడా మంచిదే కదా అలా మార్చడం వల్ల అని చెప్పి మారుస్తూ ఉంటాము. ఒకసారి కొబ్బరి నూనె, ఒకసారి నువ్వుల నూనె, ఒకసారి సన్ఫ్లవర్ ఆయిల్ అలా చేంజ్ చేస్తూ ఉంటామన్నమాట. నూనె కొంచెం వేడయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, ఒక వెల్లుల్లి, ఇంకా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, తగినంత ఉప్పు, ఇంకా కాస్త పసుపు, కారం పొడి, ఇంకా తగినంత ధనియాల పొడి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. టమాటా ముక్కలు వేసిన వెంటనే ఈ కారం పొడి, ధనియాల పొడి వేసుకున్న వెంటనే మనం కడిగి పెట్టుకున్న చుక్కాకు ఉంది కదా, చుక్కాకును కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చుక్కాకైతే త్వరగానే మగ్గిపోతుందండి. తర్వాత అందులో కొంచెం నీళ్లు వేసుకొని ఒకసారి అంతా బాగా ఫ్రై చేసుకొని దానిపైన మూత పెట్టేసుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారా, చుక్కాకు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఎమ్మిగా ఉంటుందండి. ఎంత ఎమ్మిగా ఉంటుందంటే అంత ఎమ్మిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇంకా ఆ రోజు టమాటా రసము ఇంకా అన్నం కోసమని బియ్యం నానబెట్టేశాను. చిక్కాకు టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. క్లాస్కి వెళ్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు అయితే మా ఆయన లీవ్ పెట్టుకున్నాడని చెప్పాను కదా, ఆఫీస్కి ఏదో పని ఉందని చెప్పి. మా ఆయన అయితే బయటకు వెళ్తున్నాడంట. నేను కూడా స్కూల్కి వెళ్తూ ఉన్నాను. అలా మేమిద్దరం రెడీ అయిపోయి మా ఆయన ఏమో ఎక్కడికో బయటకు వెళ్ళాడు, నేనేమో స్కూల్కి వెళ్ళాను అనమాట. తర్వాత అందరం ఇంటికి కూడా వచ్చేసాము. ఇంకా నేనైతే మా లక్కీ స్కూల్లోనే కదా ట్రైనింగ్ తీసుకుండేది. ఇంకా కరెక్ట్ టైంకి నన్ను మా లక్కీని ఇద్దరిని మా ఆయన స్కూల్ దగ్గరికి వచ్చి మా ఇద్దరిని పిలుచుకొని వచ్చాడనమాట. నేను స్కూల్కి వెళ్ళాక మా ఆయన బయటికి వెళ్ళాడని చెప్పాను కదా, మా ఆయన వెళ్ళిన పని త్వరగా కంప్లీట్ అయిందంట. ఇంటికి వస్తూనే మళ్ళీ ఇది మీల్ మేకర్తో ఫ్రై చేశాడనమాట. మీల్ మేకర్ అంటే సోయా చంక్స్ అండి, దాంతో ఫ్రై చేశాడు. ఏమంటే ఆ రోజు మేము చేసుకున్న వంటలల్లో కొంచెం ప్రోటీన్ మిస్ అయిందంట. మేము డైటింగ్ చేసినా చేయకున్నా మేము రోజు తీసుకున్న ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్లో ప్రోటీన్ ఉందా లేదా చూసుకుంటూ ఉంటాము. అంటే రోజు కాదులేండి, రోజు అంటే కుదరదనమాట.
మా ఆయన ఇంట్లో ఆఫీస్‌కి వెళ్ళకుండా ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు గదా! ఆ రోజు మాత్రమే ఇలా చూసుకుంటూ ఉంటాము. ఇంకా ఆ రోజు వంటలొచ్చేసి సోయా చంక్స్ ఫ్రై, ఇంకా చెప్పాను కదా! చిక్కాకు టమాటా కర్రీ, ఇంకా టమాటా రసం, వైట్ రైస్ అనమాట ఆ రోజు వంటలొచ్చి. కానీ మా ఆయన ఆఫీస్‌కి వెళ్ళాలంటే పొద్దున్నే లేచి నేను వంట చేయాలి కదా! ఇంకా దానికోసమని పొద్దున్నే లేసి అన్ని వంటలు చేయాలంటే కష్టం గదండీ! దానికోసమని మేమైతే ఎక్కువ వంటలు చేయమనమాట. ఆఫీస్‌కెళ్ళాలంటే ఏదో ఒక కర్రీ గాని, లేదంటే ఒక ఫ్రై గాని చేస్తూ ఉంటాను. చపాతీ అయితే ఒక ఫ్రై చేస్తాను. అదే రైస్ అయితే ఒక కర్రీ చేస్తాను అంతేనండి. ఎక్కువైతే చేయననమాట. అలా ఉంటుంది మా షెడ్యూల్ అయితే.
ఇంక నేను అడగను ఇప్పుడు నీకు. నీకు కావాల్సిందే పెట్టుకోవచ్చు, నేనేం అడగను ఇప్పుడు.
ఇంకోటి పట్టుకుంది.
తల్లో ఏమో చూడు లక్కీకి తల్లో.
తలలో ఏందో ఉందంట,
ఎవరు పేపర్ పెట్టుకున్నావు తల్లో?
పేపర్ పెట్టుకున్నావా? అదో కింద పడింది, పోయింది.
పోయింది.
ఇద్దమ్మా జరిపి
ఏదా పేపరు? నేను బాగా చేస్తున్నా ఈ అన్నాన్ని, అది కొంచెం బాగా రావాలి.
ఇంగ ఇక్కడ చూస్తున్నారా, మా లక్కీ అయితే అన్నం తినమని చెప్తే దానిపైన నెయ్యి వేసుకొని దాన్నేదో ఆడుకుంటూ ఉన్నాడు దాంతో. దానిపైన వేసి అలుకుతూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు వంటలైతే అన్నీ బాగున్నాయండి. టేస్ట్ అయితే అన్నీ పర్ఫెక్ట్‌గా వచ్చాయన్నమాట. మీల్ మేకర్ ఫ్రై బాగుంది. ఇంకా చిక్కాకు టమాటా కర్రీ బాగుంది. రసం బాగుంది. ఇంకా చుక్కాకు టమాటా కర్రీ అయితే పుల్ల పుల్లగా చాలా బాగుండిందండి. ఇంకా ఆ రోజు రాత్రికి శనగలతో దోశ వేసుకుందామని పొద్దున్న శనగలు నానబెట్టుకున్నాము. అలా నానిన శనగల్ని ఒక మిక్సీ జార్‌లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం నీళ్లు వేసుకొని మధ్య మధ్యలో నీళ్లు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, సోడా పొడి, కొంచెం నీళ్లు వేసుకొని దోశ పిండిలాగా కలుపుకొని దోశలాగా వేసేసుకోవడమే అండి. చాలా బాగుంటాయి దోశలైతే. అప్పటికప్పుడే ఇన్స్టెంట్‌గా దోశలు వేసుకోవచ్చు. పిండి పొంగాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడే వేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఆ రోజు మా ఆయనకు ఆఫీస్ ఉన్నింది. ఇంకా దానికోసమని పొద్దున్నే లేచి చిత్రాన్నము, బీన్స్ ఫ్రై, ఇంకా కీరకాయ పెట్టాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి శనగల పిండి ఉన్నింది కొంచెం ఫ్రిడ్జ్‌లో. ముందు రోజు సాయంకాలం దోశలు వేసుకున్నాం కదా! ఆ పిండి కొంచెం ఉంటే ఫ్రిడ్జ్‌లో పెట్టినాను. ఇంకా ఆ పిండితోనే ఒక దోశ వేయించాను మా ఆయనకి. తినేసి వెళ్తూ ఉన్నాడు. ఇంకా మా లక్కీ ఎక్కడికి వెళ్తున్నాడంటే వాళ్ళ నాన్నని కిందకి డ్రాప్ చేసేకెళ్తూ ఉన్నాడు. పొద్దున్నే లేచాడనమాట. పొద్దున్నే లేవడం అంటే నేనే లేపానండి. రోజు స్కూల్‌కి వెళ్ళాలంటే లేట్ అయిపోతూ ఉందండి. రోజు పొద్దున్నే లేయమంటే లేవడనమాట. 8 అయిపోతా ఉంది టైం. అందులో చలి ఎక్కువ ఉందనుకోండి. బెంగళూరులో చలి ఎక్కువ ఉండడం వల్ల లేట్‌గా లేస్తూ ఉన్నాడు. ఇంక సరే నేనేం చెప్పానంటే, లక్కీ నాన్న ఆఫీస్‌కి వెళ్ళాడంట, నువ్వు వెళ్ళి డ్రాప్ చేద్దురా అని చెప్తే లేసి వచ్చాడు వెంటనే. లేచి వచ్చాడు కదండీ, మళ్ళీ పడుకున్నాడు వెళ్ళి. మళ్ళీ లేపి స్నానం చేపిచ్చి రెడీ చేశాననమాట. ఇంక ఆ రోజు మా లక్కీ క్యారియర్‌కి స్వీట్ కార్న్ కావాలంట. ఇంక అందుకే మా లక్కీ కోసమని స్వీట్ కార్న్ ఉడకబెట్టి క్యారియర్ పెట్టేశాను. ఇంకా మా ఆయన క్యారియర్ కోసమని చిత్రాన్నం చేసిన్నాను కదా! ఇంకా మా లక్కీకి అయితే అదే తినిపించేశాను. క్యారియర్ కోసమని స్వీట్ కార్న్ పెట్టేశాను. ఇంకో పక్కేమో మా లక్కీ అయితే కీరకాయ తింటూ ఉన్నాడు. ఇంకా ఆ రోజు వెనస్డే అండి. వెనస్డే కాబట్టి యూనిఫామ్ ఉండదన్నమాట మా లక్కీకి. ఎవరీ వెనస్డే యూనిఫామ్ ఉండదు. మండే, ట్యూస్డే ఇంకా థర్స్డే, ఫ్రైడే మాత్రమే యూనిఫామ్ ఉంటుంది. వెనస్డే మాత్రము మామూలు డ్రెస్ వేసుకొని రమ్మని చెప్తారు. ఇక్కడ మా లక్కీని చూస్తున్నారు, ఎంత అల్లరి చేస్తున్నాడో అంత అల్లరి చేస్తూ ఉన్నాడండి. నేను దువ్వుతూ ఉన్నాను కదా, ఆ దువ్వెన వద్దనే వద్దంట. వాడికి సపరేట్ ఒక దువ్వెన ఉందండి, ఆ దువ్వెనే కావాలంటూ ఉన్నాడు. అది ఏమంటే కరెక్ట్ టైంకి మనకు కావాల్సినది వస్తువు ఏవి కనపడవు కదా, అలాగే మా లక్కీ దువ్వెన కూడా కనపడలేదు. అందుకే నేను వేరే వేరే దువ్వెనలను తెచ్చి దువ్వుతూ ఉంటే మా లక్కీ ఏమో వద్దంటూ ఉన్నాడు. ఇంకా మా లక్కీనైతే స్కూల్లో వదిలిపెట్టి వచ్చేసానండి. తర్వాత ఇంటికి వస్తూనే దోశ వేసుకొని తింటూ ఉన్నాను. దోశ వేసుకోవడం అంటే నేను పొద్దున్నే వేసుకున్నానండి దోశ తిందామని చెప్పి. కానీ మా లక్కీని రెడీ చేయడం, మా లక్కీకి తినిపించడంలోనే టైం సరిపోతుందనమాట నాకు. ఇంకా దోశ ఏమో చల్లగా అయిపోయి ఉంటుందా, ఇంటికి వచ్చి నిదానంగా కూర్చొని తింటూ ఉంటాను. ఇంకా నేను కూడా తినేసి స్కూల్కి వెళ్ళాలి కదా, దానికోసమని గబగబా తినేసి ఇంకా ఇంట్లో ఉన్న కొన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్కూల్కి వెళ్ళిపోతాను రెడీ అయిపోయి. నేను తీసుకున్న టీచర్ ట్రైనింగ్లో రోజు వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. వారానికి 2 క్లాసులే ఉంటాయి. మిగతా సోమవారం నుంచి శుక్రవారం వరకు క్లాసులు అయితే ఉండవన్నమాట. కానీ నేను రోజు వెళ్ళేది దేనికంటే ప్రాక్టికల్ క్లాసులు అని ఉంటాయండి, దానికోసం వెళ్తూ ఉంటాను. ప్రాక్టికల్ అంటే ఆల్రెడీ స్టూడెంట్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు, అందరూ ఉంటారు. నేను వాళ్ళతో పాటు జాయిన్ అయిపోయి వాళ్ళకి హెల్పింగ్ లాగా అనుకోండి. ఇలా రోజు వెళ్ళామనుకోండి, మనం పిల్లలతో మూవ్ అవ్వచ్చు, పిల్లలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మనం పిల్లల్ని ఎలా ట్రీట్ చేయాలి అన్నీ తెలుసుకోవచ్చు కదా. అందుకే అయితే నేను రోజు వెళ్తున్నాను అనమాట. మామూలుగా మాకు థియరీ క్లాసులు ఎప్పుడంటే సాటర్డే సండే మాత్రమే థియరీ క్లాసులు ఉంటాయి మాకు. అందుకే ఈ మధ్య కొంచెం నేను బిజీ అయిపోయానండి, దానికోసమే వీడియోస్ కూడా తీయలేకపోతున్నాను. ఇప్పటి నుంచి ఒక 3 డేస్కి ఒక వీడియో అయినా అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.